ఎక్కడెక్కడ నిన్న తీసేసింది? అటు సైడా? లోకల్ వాళ్ళు ఎవరున్నారో రమ్మనండి. అదే మీకు పని పట్టలేదా? ఇంతకుముందు ప్రెస్ మీట్లో టీఆర్ఎస్ నాయకులు చాలా మంది మాట్లాడారు. వినయ్ కాడికి మొదలు పెడితే రాజయ్య గారు, ప్రవీణ్ గారు, వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఇక్కడికి గన్మెన్ లేకుండా వచ్చిపో అని చెప్పి మాట్లాడుతున్నారు. వాళ్ళ తీరుగా యూనివర్సిటీ ఉద్యమకారులను రెచ్చగొట్టిన తర్వాత 10 ఏళ్లలో ఎన్నడన్నా గన్మెన్లు లేకుండా మీరు యూనివర్సిటీకి వెళ్ళినరా? మీరు మార్కెట్కు వెళ్ళినరా? ఇగో నేను నిలువెత్తు మనిషిని, నేను వచ్చిన ఇక్కడికి వచ్చి నిల్చున్నా, గన్మెన్లు లేరు, ఎవ్వరు లేరు నా వాళ్ళు. నేను వచ్చి నిల్చున్నా ఇక్కడ. ఇది మాకున్న స్వేచ్ఛ. మీకేమున్నదిరా ఎదవలా? రాజే ఉన్నాడు, హాస్పిటల్ పోయిండా అని అడుగుతున్నాడు. మేము పోయింది పోయింది ఆయనకి ఏం తెలుసు? వీడియోలతో సహా అన్ని బయట పెడతా బిడ్డ. నీకు సిగ్గు శరం లేకుండా ఏ విధంగా మాట్లాడుతున్నారా నాయన? ఇంకా చిరు వ్యాపారాల గురించి మేం చేసినాం. మీరు వెళ్ళిపోండి ప్లీజ్, మీరు వెళ్ళిపోండి బై సార్. వాళ్ళు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు ఎవరు ఉండరు.